శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ. ఈ క్రమంలో గణపతిని అర్చించేటటువంటి సమయంలో పాటించేటటువంటి విధులు విధానాలలో పిల్లలు గుంజీళ్లు తీయాలి, పుస్తకాలను, పెన్నులు, కలాలు, వ్రాసే పరికరాలను గణపతి సమక్షంలో ఉంచాలి. ఎందుకని అనే ప్రశ్న వచ్చినప్పుడు వేదాన్ని విభజించినటువంటి వారు, 18 పురాణాలను అందించినటువంటి వారు, 500 సూత్రాలతో బ్రహ్మసూత్రాలను మనకు అందించినటువంటి మహానుభావులు, సాక్షాత్తు విష్ణు అంశ స్వరూపులు మహాభారతాన్ని కూడా వ్రాసే నిమిత్తమై సిద్ధపడినప్పుడు 1,00,000 శ్లోకాలకు పైగా ఉండేటటువంటి ఈ మహాభారతాన్ని ఎవరు వ్రాయాలి అనే ఆలోచన బయలుదేరింది. బ్రహ్మదేవుడికి కూడా అర్థం కాని సందర్భంలో ఓం అనేటటువంటి మహాప్రాణానికి, ప్రణవానికి 1000కి పైగా అర్థాలను బోధించే విధంగా గణపతి అందరికీ జ్ఞాపకం రావడంతో వారి ప్రేరణతో వ్యాసుల వారు గణపతినే వ్రాయసికాడిగా మారమని ప్రార్థించారు. స్వదంతాన్, తన దంతాన్ని పెరకి ఘంటం వలె వినియోగించి మహాభారతం వ్రాయడానికి సంసిద్ధుడైన ఆ గణపతి అర్థం చేసుకుని వ్రాయాలి అనేటటువంటి వ్యాసుడి నిబంధనకు అంగీకరించారు. వ్రాయడం ఆగిపోయిన మరుక్షణం ఇక పైన వ్రాయడానికి ఏమీ ఉండదు అనే నిబంధనతో వ్యాసుల వారు మధ్యలో మధ్యలో ఉజ్జాయింపుగా 8000 శ్లోకాలను అద్భుతమైన రసరమ్య గుళికలుగా ముడి పడే విధంగా ఉండే శ్లోక రూపంలో నిర్మించి గణపతి కాస్త ఆలోచించి ఆ శ్లోకాన్ని అక్షరబద్ధం చేసేసరికి మరికొన్ని శ్లోకాలను మనసులో మననం చేసుకుంటూ కావ్య రచన ఇలా పూర్తి చేశారు. ఇది మహాభారత ఇతిహాసానికి సంబంధించిన ఆరంభ కథ. గణపతి ఈ మహాభారతాన్ని పూర్తి చేయడానికి, అక్షర రూపంలో నిర్మించడానికి 3 సంవత్సరాల కాలం పట్టింది అని మహాభారతంలోనే, సంస్కృత భారతంలో చెప్పబడి ఉంది. ఈ వృత్తాంతాలన్నీ చిన్నారి బాలబాలికలకు తెలియజేస్తూ వారిలో భక్తిని పెంచడం, అర్చన చేసే నియమంలో జాగరూకతను, మనస్సు పెట్టి పూజించే విధానాన్ని అలవాటు చేయడం, దైవ స్మరణను వారికి నిత్యంగా మార్చడం, ఈ లక్ష్యంతో సుముఖశ్చ ఏకదంతశ్చ అనే శ్లోకాన్ని చిన్నారి బాలబాలికలకు ముందుగా మనమందరం నేర్పించాలి. ముద్గల పురాణంలో 32 గణపతి రూపాలలో సాక్షి గణపతి రూపం కూడా ఒకటి అని శారదా తంత్రం వివరిస్తుంది. లక్ష్మీ గణపతి తంత్రం, ఉచ్ఛిష్ట మహాగణపతి తంత్రం, ఇలా అనేక తంత్ర రూపాలలో కూడా గణపతిని ఆరాధించవచ్చును అని సంప్రదాయం బోధిస్తుంది. పిల్లలకు గణపతి పట్ల ప్రేమ, అభిమానం, గౌరవం పెంచడం, భక్తిని పెంచడం అనే లక్ష్యంతో సుముఖశ్చ ఏకదంతశ్చ అనే ఈ శ్లోకాన్ని ముందుగా పిల్లలకు నేర్పించే ప్రయత్నం చేద్దాం. ఏది వ్రాసినా ఏది చదివినా కూర్చొని చదివితే సులభంగా జ్ఞాపకం ఉంటుంది అని వైజ్ఞానిక శాస్త్రవేత్తలు, ఆధునిక విద్యారంగ నిపుణులు బోధిస్తున్నారు. నేటి కాలంలో పలువురికి నిలుచుని చదవడం అలవాటు, లేదా నడుస్తూ చదువుతూ ఉంటారు. ఈ రెండు శాస్త్రానికి వ్యతిరేకం. కూర్చొని చదివితే సులభంగా మనం ఏ విషయాన్నైనా జ్ఞాపకం పెట్టుకోగలుగుతాం. అయితే ఆ కూర్చోవడం కాళ్ళు వ్రేలాడేసి కాకుండా బాసింపట్టు వేసుకొని కూర్చోవాలి. తేరా పలక బలపము ఇయ్యరా అయ్యవారి చేతికి ఇంపు ఉనరంగా పోరా భోజనము వేళకు రారా పద్యాలు చదవ రాజకుమారా. ఇలాంటి ప్రాచీన పద్ధతులలో లక్షలాది శ్లోకాలు, వందలాది వేలాది సూత్రాలు, అనంతమైనటువంటి వేదవాంగ్మయం ఏదైనా సులభంగా పిల్లలు ధారణాశక్తితో జ్ఞాపకం పెట్టుకునేటటువంటి వారు. విషయత్వోర్జేత్వా వాజవస్థో పాజవస్థ దేవో వత్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాజకర్మ ఆప్యాయధ్వమగ్నియ దేవభాగమూర్జస్వతి పయస్వతి. ఏదైనా సులభమే. గణానాంత్వా గణపతి గుంభవామహే, నిధీనాంత్వా నిధిపతి గుంభవామహే. ఏదైనా గణపతి అనుగ్రహం ఉంటే సులభంగా మనం జ్ఞాపకం పెట్టుకోగలుగుతాం. కనుక అలాంటి ఆ గణపతిని స్మరించే సమయంలో మనము కూర్చుందాం. అలాగే అత్యాధునిక విద్యలను అభ్యసించేటటువంటి క్రమంలో కూడా మెడిసిన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, వాణిజ్య రంగం కావచ్చు, విద్య ఏదైనా కూర్చొని చదివితే సులభంగా జ్ఞాపకం పెట్టుకోగలుగుతాం. గుర్తుపెట్టుకుందాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.